హాయ్ అండి, నమస్తే. నేను మీ సాహితి. Welcome back to Saachiతో కబుర్లు. ఈరోజు వీడియోలో సొరకాయ తప్లెంట్ ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పెద్దవాళ్ళు ఏ రెసిపీ చేసినా ఈజీగా అయిపోతుంది, అట్ the same time హెల్తీగా కూడా ఉంటుందండి. సో అలాగే ఇది కూడా చాలా హెల్దీ రెసిపీ అండి. ఇది వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, కొంతమంది బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా తీసుకుంటారండి. టేస్ట్ విషయంలో చాలా క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా, మధ్య మధ్యలో సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా సొరకాయను శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక 4 ముక్కలుగా కోసుకొని నేను చూపించే విధంగా తుడుముకోవాలండి. అట్లా కిందకి పైకి అనకూడదు అనమాట. కిందకే అంటే ఇట్లా పొడవు పొడవుగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు, మీ కారానికి తగినన్ని పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేయాలండి. వేసి పేస్ట్ చేసుకోవాలి. కచ్చపచ్చగా చేసుకుంటే చాలు, మరి ఫైన్గా అవసరం లేదు. దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒక 2 కప్స్ బియ్యం పిండి పడుతుందండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పిండి, సొరకాయ వీటిని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం కచ్చాపచ్చగా నూరుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా దీంట్లో కలుపుకోవాలి. దీంట్లో ఎండు కారం చాలా తక్కువగా వాడతామండి, అంతా పచ్చిమిర్చి కారంతోనే ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇప్పుడు చపాతీ ముద్దలా కాకుండా కొంచెం సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలండి. వాటర్ అస్సలే వేయనవసరం లేదండి, సొరకాయలో వాటరే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఒక పాత్రలో వాటర్ తీసుకుని కచీపు ముంచి దీనిపై ఒక 5 మినిట్స్ కప్పి పెట్టండి. ఇంతలోపు మనం పెన్నం హీట్ చేసుకోవచ్చు. పెన్నం హీట్ అయ్యాక నేను చూపించే విధంగా కర్చీఫ్ తడుపుకున్నాం కదా, దాని మీద ఇలా చేత్తోనే రౌండ్ షేప్లో చేసుకోవాలండి. నేనైతే వాటర్ తడుపుకుంటూ చేస్తాను, కొంతమంది ఆయిల్ కూడా వాడతారు. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. దీన్ని ఇప్పుడు కర్చీఫ్తో సహా తీసుకొని పెన్నం మీద జాగ్రత్తగా వేసుకోవాలండి.
చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటూ ఇలా పల్చగా చేసుకున్నప్పుడే ఎడ్జెస్ క్రిస్పీగా వచ్చి చాలా టేస్టీగా ఉంటుందండి. మందంగా ఉండకూడదు, పల్చగా ఉంటే ఎడ్జెస్ అంతా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఒక సైడ్ కాలాక ఇంకో సైడ్ తిప్పుకొని అటు కూడా కాల్చుకుందాం. ఇంకో సైడ్ కూడా కాల్చిన అంతేనండి, సొరకాయ రొట్టె అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.